చదు చూడంనా రాముడు కాలంలోనే లంచం ఉండే వస్తువు నువ్వు అది లేకపోతే నేను నేను హిస్టరీ చెప్తాను ఏ సీఎం తీయలేదు ఏ ప్రైమ్ మినిస్టర్ ఇప్పుడు నేను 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 చెప్తాను నా అక్కడ నుండి వస్తే ఒక మినిస్టర్ వస్తే ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు నాకు ఖర్చు అయింది నా నేనేమో నా అత్యతం తీసుకున్నా డేటాబేస్ అంతే ఏ ధర్శనం సార్ నేను మాట చెప్తాం ఏఐపి ముందు నేను వచ్చిన పత్రం వచినారన్న మా ఆరే నలుగురు విఆర్ఓలు ఖర్చు పెట్టినారు ఒక లక్ష 70 వేలు ఒక రూపాయి కూడా రాలేదన్న కొంతసేపు మంత్రి వచ్చే మొన్న ఆన్లోను ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చారన్న ఆ అమ్మ టెర్రర్ అంట బాత్రూమ్ లో గీటు ఉంటే పడుకోదంట ముచ్చపోయేదంట అర్థమైందా బెడ్రూమ్లో ఈగ రాకూడదంట దానికి ఎంత ఖర్చు ఏంటది నువ్వేళ వాళ్ళ ఫుడ్డు మన ఊర్లో దొరుకుతున్న మెడసైడ్లో ఎందు ఊరి నుండి తెప్పించావు వాళ్ళు మెను నువ్వు భయపడిపోతావు అన్న మెను చూపిస్తే నువ్వు అంటావు కదా నువ్వు తీసుకుంటావు అని నువ్వు అంటావు కదా దానికి నేను చెప్తాను ఉండు నేను చెప్తాను నువ్వు మెన్యూ చూపిస్తా దానికి నువ్వు సంతోషపడ్డే చూడ డిన్నర్ పదమూడో తేదీ వన్ వెజిటబుల్ స్టార్టర్ చికెన్ స్టార్టర్ ఫుల్కా చికెన్ కర్రీ వెజిటబుల్ కర్రీ ఐస్ క్రీమ్ గులాబ్ జామున్ ఆర్బెట్ మళ్ళా బ్రేక్ఫాస్ట్ దోశ ఆలూ పరోటా దోశ కర్రీ పాన్ కేక్ ఈ పాన్ కేక్ బెంగళూరులో దొరుకుతుంది ఇక్కడ దొరకదు డ్రై ఫ్రూట్స్ లంచ్ వెజిటబుల్ స్టార్టర్ చికెన్ స్టార్టర్ మటన్ స్టార్టర్ ఎగ్ స్టార్టర్ చికెన్ కర్రీ వెజిటబుల్ కర్రీ రాగి ముద్ద రోటీ చికెన్ బిర్యానీ రైస్ పప్పు రసం హర్డ్ ఒలిగా గులాబ్ జామున్ ఐస్ క్రీము ఫ్రూట్స్ స్వీట్ ఇదంతా ఎక్కడి నుంచి చేస్తాడు దాచులదా ఏమండి మీరు అంటారు ఎక్కడ నుండి మా విఆర్ఓ ఎక్కడి నుంచి తెస్తాడు ఆయనకే నేను ఆర్డర్ ఇచ్చిన ఎక్కడ నుంచి తెస్తాను అండి చెప్పన్న నువ్వు నీకు ఒకడు తీసుకుంటే కూడా పని అయిపోతుంది అప్పుడు నువ్వు సంతోషపడతావు ఇప్పుడు కాను నేను ఈ మెథడ్ చెప్పినాను అయిపోతుంది నువ్వు తీసుకుంటాడు చేయడు అంటే ఇవన్నీ కూడా ఎవడంతో సోకుంది ఎవరికి అర్థం కాదు ఇది మేము చెప్తేనే అర్థమవుతుంది గురువు మాలో అంటే శరీరంలో కొన్ని పుండ్లు చెప్పగలవు చూపించగలం డాక్టర్కి అంటే చదువు ఇక్కడ వచ్చింది అనుకో నేను చూపించగలను పుండు చూపించలేను కొన్ని కొన్ని చోట్ల వస్తాయి పుండ్లు డాక్టర్కి మాత్రం చెప్పగలను వేరే వాళ్ళకి చెప్పుకోవాలి డాక్టర్ తప్పకపోతే వ్యాధి తగదు వాడు అక్కడ చూస్తేనే అట్లా మా పండుగంటి वो कहने में जे पी ना में माधुर्य आधार से लोग क्या कहते हैं कि नहीं मानें कितना आते बारे में श्रीमान गेटा के वाइस चारिपे ने ना कह रहे हैं कि नहीं कहते कि आप जे पी ये पार्टी तो लोग ने